టాలీవుడ్ ప్రముఖ నిర్మాత నటుడు బండ్ల గణేష్ ఇప్పుడేమీ సినిమాలు చేయడం లేదు. కానీ సినిమా హీరోల ఫంక్షన్లకు, సినిమా సక్సెస్ ఈవెంట్లకు తరచూ హాజరవుతున్నాడు. ఎప్పట్లానే తన కామెంట్స్తో నెట్టింటా ట్రెండ్ అవుతున్నాడు. ఇటీవల కిరణ్ అబ్బవరం కే ర్యామ్ సక్సెస్ ఈవెంట్లో ఓ టాలీవుడ్ హీరోను ఉద్దేశిస్తూ బండ్లన్న చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. ఈ కామెంట్స్కు సదరు హీరోలు కూడా స్ట్రాంగ్ కౌంటర్లు ఇస్తున్నారు. కాగా ఈ మధ్యన తరచూ సినిమా ఈవెంట్లకు హాజరవుతున్నాడు బండ్లన్న. అలాగే ఆ మధ్యన దీపావళి పండుగను పురస్కరించుకొని టాలీవుడ్ సెలబ్రిటీలందరికీ గ్రాండ్గా పార్టీ కూడా ఇచ్చాడు. దీంతో ఈ నిర్మాత మళ్ళీ సినిమాలు చేస్తాడేమోనని చాలా మంది అనుకుంటున్నారు. దీనికి తోడు గత నెలలో తెలుసు కదా మూవీ ఈవెంట్లో బండ్ల గణేష్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. నేను టెంపర్ సినిమాతో బ్రేక్ తీసుకున్నా, ఫ్లాప్ మూవీతో కాదు, బ్లాక్ బస్టర్ సినిమా తర్వాత బ్రేక్ తీసుకున్నా, ఇప్పుడు మొదలవుతుంది సెకండ్ హాఫ్ అంటూ మాట్లాడడంతో తన రీఎంట్రీ ఉంటుందని చాలా మంది భావించారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్తో సినిమాలు చేస్తాడని ప్రచారం కూడా జరిగింది. ఈ విషయాలపైనే బండ్ల గణేష్ ఇప్పుడు రియాక్ట్ అయ్యాడు. సోషల్ మీడియా వేదికగా దీని గురించి ఒక క్లారిటీ ఇచ్చాడు. మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా హృదయపూర్వక విన్నపం. ప్రస్తుతం నేను ఏ సినిమాను నిర్మించడం లేదు. అలాగే ఎవరితోనూ సినిమా చేయాలనే నిర్ణయం కూడా తీసుకోలేదు. దయచేసి ఇలాంటి వార్తలు రాయడం ద్వారా నన్ను ఇబ్బంది పెట్టకండి. మీ అందరి ప్రేమ, మద్దతు ఎప్పుడూ నాతోనే ఉండాలి. చేతులెత్తి నమస్కరిస్తూ ఇంతటితో విన్నవించుకుంటున్నా. ఇట్లు మీ బండ్ల గణేష్ అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు బండ్లన్న. అంటే ఇప్పట్లో అతను సినిమాలు నిర్మించే అవకాశం లేదని డైరెక్ట్గా చెప్పేశాడు.